రైతు సోదరులకు నమస్కారము. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి 19, 2025. Welcome to my channel. ముందుగా మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ దిగుమతి రేటు, దిగుమతి గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా ములకలచెరువు టమాటా మార్కెట్ దిగుమతి చూస్తే కొద్దిగా తక్కువగా వచ్చింది ఎందుకంటే, అలాగే రేట్స్ పరంగా చూస్తుంటే నిన్న పైన కూడా చాలా డౌన్ అయింది రేట్స్. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే ఈరోజు సూపర్ టాప్ వచ్చి 220 రూపాయలు వేశారు. ఇక్కడ లెవెల్ బాక్సు ఈ వర్షం ప్రభావం కొద్దిగా స్టాక్ అనేది తక్కువ వచ్చింది. అలాగే ఎక్కువ యావరేజ్ రేట్లు చూసుకుంటే 50 రూపాయలు స్టార్ట్ చేసి 80, 90, 100, 110, 120 రూపాయలు ఎక్కువగా వేశారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.